Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి. అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘమును గూర్చి అనేకమైన ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను తెలియచేస్తూ క్రైస్తవ జీవితము పోరాటముతో కూడినదని, ఈ క్రైస్తవ పోరాటములో మనందరము కూడా ఆత్మలో సత్యము కలిగి మనము పోరాడినప్పుడు మనము జయము పొందుతామని దేవుడు మనల్ని పిలిచిన పిలుపును గూర్చి, తన రక్షణ కార్యమును గూర్చి, మహిమను గూర్చి, సంఘమును గూర్చి తెలియచేస్తూ చివరగా మనము పోరాడవలసిన వారమై ఉన్నాము. శత్రువుని మనము ఎలాగూ ఎదురించాలో అనేకమైన విషయాలను తెలియచేస్తూ ఏ ఆయుధము ద్వారా మనము ఎలాగూ ఎదుర్కోవాలో పౌలు గారు తెలియచేస్తున్నారు. మనందరము కూడా పోరాడేవారిగాను మనము పోరాటములో వెనుదిరగకున్నట్లు జయము పొందాలి అనంటే మనకు వ్యతిరేకముగా పోరాడుతున్న శక్తులతో మనము పోరాడే ముందు ఈ పోరాటములో మన యొక్క బలము, మన యొక్క శక్తిని మనము జ్ఞాపకము చేసుకోవాలి. మనందరము కూడా బలహీనులము, మనకంటూ ఏ శక్తి సామర్థ్యాలు లేవు. మనము చాలా సార్లు మనము సంఖ్యాపరంగానో డబ్బును బట్టు మనతో ఉన్నటువంటి జనాలను చూసుకుని బలవంతులుగాను మనం ఊహించుకుంటూ ఉంటాం. మనము నిజముగా ఆలోచన చేసినట్లయితే మనము బలహీనులము అని మనము తెలుసుకోగలిగితే మనము దేవుని యొక్క బలమును ఆధారము చేసుకుంటాం. అపోస్తుడైన పౌలు గారు తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. మనందరి యొక్క బలము మన ప్రభువునందే ఉన్నదని మనము జ్ఞాపకముంచుకొనవలసిన వారమై ఉన్నాం. దేవుని బలము చేత మనము ఈ లోకములో ఉన్నటువంటి ఈ శక్తులన్నిటినీ మనము ఎదిరించగలుగుతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనాలను చదువుదాం. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమందు మాత్రమే గాక రాబోవు యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. మనందరము కూడా దేవుని యందు విశ్వాసముంచుటము ద్వారా ఆయన బలాతిశయము చేతనే ఆయన క్రీస్తును లేపి ఆయను అన్ని నామముల కంటే, అన్ని శక్తుల కంటే ఆయన ఉన్నతముగా ఆయన హెచ్చించి పరలోకములో తన కుడి పార్శ్వమున తండ్రి కూర్చుండబెట్టుకున్నట్లుగా ఈ ఉదయకాలము దైవ శక్తి ద్వారానే మనము ఏదైనా జయించగలుగుతాం, సాధించగలుగుతాము. మరి సహోదరి సహోదరుడా, నీవు ఈ రోజు నీ బలమును ఆధారము చేసుకొనక దేవుని బలమును మనము ఆధారము చేసుకుంటే మనము ఓడిపోము, మనము అపజయము పొందము, మనము జయ జీవితాన్ని కలిగి ఉంటాం. అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి తెలియచేస్తూ నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. నన్ను బలపరుచు వాని యందు నేను సమస్తమును చేయగలను. దేవుడు మనలను బలపరిస్తే, దేవుడు తన బలాధిక్యాలను మనకి అనుగ్రహిస్తే మనము ఎన్నిక లేని వారమైనా కావచ్చు, యోగ్యత లేని వారమైనా కావచ్చు, మనము తృణీకరించబడిన వారమైనా కావచ్చు, మనము బలము తెచ్చుకుని మనము జయాన్ని పొందుతాం. సహోదరి సహోదరుడా, దేవుని యొక్క బలము చేత మనందరము నింపబడదాము. ఆధ్యాత్మికంగా మనము ఈ పోరాటములో విశ్వాసముతో ముందుకు కొనసాగుదాము. జయ జీవితమును కలిగి క్రీస్తు రాజ్యానికి వారసులుగా సిద్ధపడదాం. అలాంటి దైవకమైన కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సైన్యములకు అధిపతియగు మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు బలహీనులుగా ఉన్నారో, ఎవరు కృంగిపోయారో, ఎవరు కృషించిపోతూ ఉన్నారో ఆ బలహీనతలన్నిటి నుండి మీరే విడుదల చేసి మీ దైవకమైన శక్తిని అనుగ్రహించి మీరే బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి, స్వస్థత లేని వారికి స్వస్థతను దయచేయండి. ఇంకా బాప్తిస్ము పొందిన వారిని మీరు ప్రేరేపించండి. బాప్తిస్ములు పొందినట్లు మీ పరిశుద్ధాత్మ చేత నింపబడి మీ ఆత్మ ద్వారా బలవంతులమై మేము సమస్తమును జయించగలుగునట్లు అటి దైవ బలమును మాకు కలగచేసి మీరే బలపరిచి దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.